అవుతుందా సార్?
ఎందుకు అవుతుందిరా యూస్లెస్ ఫెలో?
అయితే మీకు ఈ పెట్టుడు మిసాలు ఎందుకు సార్? యా.
ఎదవ ఎటకారం రా నీకు. ఓహో, ఎవరో ఏంటో. అయ్య బాబోయ్, రే దుర్గాదేవి గారు రా, వీళ్ళిద్దరూ దొరకలేదని తెలిస్తే చంపేస్తారేమో మనల్ని. ఒరే ఇది పట్టుకో. అమ్మగారు, హరి చందన దొరికారు అమ్మగారు.
ఎప్పుడు?
నువ్వు నోరు మూసుకో. కష్టపడి వాళ్ళని పట్టుకున్నాను అమ్మగారు.
ఎక్కడా?
నువ్వు నోరు మూసుకో. వాళ్ళిద్దరిని చెట్టు కట్టేసి మా head constable D Mohan cup చెప్పి నేను బయటికి వెళ్ళాను అమ్మగారు.
నేనే
అయితే ఆ హరిగాడు ఇచ్చిన డబ్బులు కాసిపడి ఈ హెడ్ కానిస్టేబుల్ వాళ్ళిద్దరిని విడిచిపెట్టేశారు అమ్మగారు. అమ్మగారు, ఏంటి అమ్మగారు వాడిని బొట్టు పెట్టకుండానే చంపేస్తారా? మీ ఇష్టం అమ్మగారు.
సారు, నీ దండం పెడతా, నీ కాలు మొక్కుతా, నన్ను ఎట్లయినా కాపాడండి సారు.
నుంచోరా. ఫోన్ చేసింది దుర్గాదేవి గారు కాదు, మా ఆవిడ.
ఎవరు సార్? మీ ఆవిడ? మీ ఆవిడ గారా అండి?
యా, ఇంకెప్పుడు నా మీద జోకులు రాయేదావు.
ఏంట్రా బాబు వీళ్ళు?
మామగారు అసలు దొరకలేదు. వీళ్ళు వాడి ఫ్రెండ్స్, వీళ్ళకంతా తెలుసు.
నమస్కారం అండి, మమ్మల్ని వదిలిపెట్టండి సార్. వీడు వేటి ఎక్కువ పారిపోలేడు.
వీడు పరిగెత్తనని దేవుడికి మొక్కున్నాడండి.
వీడికి పరిగెత్తాలనే ఐడియా కూడా లేదండి.
పోనీ మెళ్ళ మీద చేతులున్నది ఇమ్మనండి.
మీరు మా గురించి ఎక్కువగా అంచనా వేసుకుంటున్నారని మా డౌట్ అండి.
ఆయ్,
అయితే నిజం చెప్పండి, సమాధులు కడతాం,
చెప్పకపోతే అండి? అమ్మో, చెబితే అండి?
అబ్బో,
టికెట్లు వేస్తాం, రైలు.
పైకా అండి.
అయితే నిజం చెప్పేద్దాంరా.
బాగా చెప్పావురా.
చంద్ర, దుర్గాదేవికి మనం ఇక్కడ ఉన్నామని తెలిసిపోయింది. ఖచ్చితంగా తన మనుషుల్ని మళ్ళీ పంపిస్తుంది. మనం ఇక్కడ ఉండడం అంత సేఫ్ కాదు. వాళ్ళు వచ్చే లోపల మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. పద.
Chandra, Chandra, help me Chandra. చెయ్యవు.
తాతయ్య పేరు చెప్తే నమ్మేస్తాననుకున్నావా? నీ నుంచి తప్పించుకోవటానికి నిన్ను నమ్మినట్టు నటించాను. జాలి చూపిస్తే నా జీవితాన్ని నాశనం చేస్తావు. ఇది నీకు దేవుడు వేసిన శిక్ష. ఒక ఫోన్ చేసుకోవచ్చా?
చేసుకోండి అమ్మా.
చందన, చందన,
మావయ్య, ఇంకా అతని గురించి ఎందుకు మావయ్య?
హరి ఎక్కడమ్మా?
నన్ను మోసం చేశాడు. పద తాతయ్య దగ్గరికి వెళ్దాం.
మోసం చేసింది అతను కాదమ్మా, మోసపోయింది నువ్వు. హరి కనిపించలేదమ్మా?
కనిపించలేదు మావయ్య, అక్కడ లేడు.
లేడా?
మావయ్య, ఆ రోజు నా కళ్ళ ముందే అమ్మా నాన్న చనిపోతే నేను ఎందుకు బతికానా అనుకున్నాను. కానీ బతికింది ఈ పాపం చేయటానికి అని ఇప్పుడు అనిపిస్తోంది. మావయ్య, హరి ఎక్కడున్నాడో తీసుకెళ్ళు, అతన్ని చూడాలి. మావయ్య ప్లీజ్ ప్లీజ్ మావయ్య.
పదమ్మా వెళ్దాం.
చూడమ్మా, హరి దగ్గరికి తీసుకెళ్ళమని నువ్వు అడగవలసింది మీ మామయ్యని కాదు, నన్ను. హరి లోపల ఉన్నాడు, వెళ్ళు, వెళ్ళండి.
ఒరే హరి, ఇంత జరిగాక ఒక అమ్మాయి కోసం మమ్మల్ని అందరినీ బాధ పెట్టి నువ్వు కూడా ఎందుకు నా ప్రాణాల మీదకి తెచ్చుకుంటావు? ఇప్పటికైనా మీ పెదనన్న మాట వినరా.
పార్వతి.
అదేంటండి ఆ ఫామ్ ఫిలప్ చేస్తున్నారు? అది చనిపోయిన తర్వాత అవయవాలు డొనేట్ చేయడానికి ఉపయోగించే ఫామ్ అండి.
తెలుసు డాక్టర్, అందుకే ఫిలప్ చేస్తున్నాను. కాసేపట్లో మా ఫ్యామిలీ మొత్తం చనిపోబోతున్నాం. చనిపోయే ముందు ఒక మంచి పని చేద్దామని ఈ నిర్ణయం తీసుకున్నాను.
Are you all right? మీరు సరదాగా చెప్తున్నారు కదా.
దుర్గాదేవి ఎంత భయంకరమైన మనిషో చెప్పిన తర్వాత కూడా ఒక అమ్మాయి కోసం దుర్గాదేవి ఇంటికి వెళ్ళడం కొందరికి సరదా. ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ దుర్గాదేవి దారుణంగా నరికేస్తుందని చెప్పినా నాకు ఆ అమ్మాయి ముఖ్యం అనుకోవడం కొందరికి సరదా. అవి సరదా కానప్పుడు ఇది సరదా ఎలా అవుతుంది డాక్టర్?
పెద్దనాన్న,
ఒరే, నేను బ్రతికుండగా మిమ్మల్ని నా కంటికి రెప్పలా కాపాడుకుంటానని చనిపోతున్న మీ నాన్నకి మాట ఇచ్చానురా. నన్నిప్పుడు ఆ మాట నిలబెట్టుకోలేని అసమర్థుణ్ణి చేసావురా. హరి, ఆ అమ్మాయి కోసం నీ వాళ్ళందరినీ బలి చేయొద్దురా. నీ కాళ్ళు పట్టుకుంటాను.
పెద్దనాన్న, ఏంటి పెద్దనాన్న అది? అయ్యో పెద్దనాన్న ప్లీజ్, ఏంటి పెద్దనాన్న?
వెళ్ళిపోదాం పద మావయ్య.
అది కాదమ్మా, నా మాట విను. చందన, చందన.
రేయ్, ఆయన పక్కనున్న చందన అనుకుంటారా?
అవునరా.
అరే ఏమైందా చందన అలా వెళ్ళిపోతుంది?
చందన వెళ్ళిపోవడం ఏంట్రా?
అదేరా, ఇక్కడికి వచ్చి నేను కలవకుండా వెళ్ళిపోతున్నా.
చందన ఇక్కడికి వచ్చిందా?
అవునరా.
ఏం మాట్లాడుతున్నారా మీరు?
నిజంరా, ఇప్పుడే వాళ్ళ మాయతో కలిసి వెళ్ళిపోయింది.
ఎక్కడికి రా? తను ఎక్కడికి వెళ్ళిందో తెలియదు కదా.
అరే చందన వాళ్ళ మావయ్య నెంబర్ నా దగ్గర ఉంది.
ఏది?
హలో
సార్, నేను హరిని మాట్లాడుతున్నాను. ఒక్కసారి చంద్రకి ఇవ్వండి సార్ ప్లీజ్.
హరి నీతో మాట్లాడతాంటమ్మా.
వద్దు మావయ్య, నేను మాట్లాడను.
నీతో మాట్లాడనంటుందయ్యా.
సార్ ప్లీజ్ సార్, ఒక్కసారి ఫోన్ ఇవ్వండి సార్. ఒకే ఒక మాట చెప్పి పెట్టేస్తాను.
అది కాదయ్యా.
సార్ లేదు సార్, మీరు ఒకసారి చెప్పేమంటారు ప్లీజ్.
అమ్మాయికి నీతో మాట్లాడటం లేదయ్యా.
ప్లీజ్ సార్ ఇవ్వండి ఒక్కసారి సార్ ప్లీజ్.
అది కాదయ్యా, నేను
ప్లీజ్ సార్ ఇవ్వండి.
ఎందుకు నన్ను ఇంకా విసిగిస్తున్నావు? నేను వెళ్ళిపోతున్నాను, నన్ను వదిలే. ఇంకెప్పుడు నన్ను కలవాలని ట్రై చేయకు, నా వెంట పడద్దు, నన్ను వదిలే.
చంద్ర ప్లీజ్ చంద్ర, ఒకసారి నేను చెప్పేది. అది కాదు చంద్ర, చంద్ర ప్లీజ్ నా మాట విను చంద్ర. చంద్ర చెప్పేది.
7047 ఈస్ట్ కోస్ట్ ఎక్స్ప్రెస్ మరికొద్దిసేపట్లో ప్లాట్ఫామ్ మీదికి వచ్చును.
అవునరా.
పదరా.
రే ఏమైందిరా?
చందన్ ఇక్కడెక్కడ ఉందిరా?
ఇక్కడ
ట్రైన్ వెళ్ళిపోయింది కదరా.
అవునరా.
లేదురా, తను ఇక్కడే ఉంది, నాకు ఆ నమ్మకం ఉంది.
వీడితో ఏం పనిరా?
ఎవరయ్యా మీరు?
Sir excuse me సార్, ప్లీజ్ సార్, వచ్చింది అనౌన్స్మెంట్ చేయాలి
ఏం కావాలి? అనౌన్స్మెంటా? అలాంటివన్నీ అఫీషియల్ కుదరవయ్యా, వెళ్ళండి.
ప్లీజ్ సార్, ఒకే ఒకసారి సార్.
కుదరదని చెప్తున్నా, మీరు వెళ్ళండి.
మీకు మాట చెప్తే రండి సార్.
ఏంటయ్యా మీరు ఎక్కడ తీసుకెళ్తున్నారు?
నువ్వు కానీ రా. ఏమండి మీది లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ అండి?
అసలు పెళ్లి కలదయ్యా.
పోనీ ఎవరినన్నా ప్రేమించారా?
అబ్బే లేదు.
అబ్బో మీకు చాలా చెప్పాలి. ఈ షర్ట్ అంటే దుమ్మే పండి.
చందన, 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 నువ్వు ఇక్కడే ఉన్నావని తెలుసు. ఒక్కసారి కనిపించు, ఒక్కసారి కనిపించు. నేను మోసగాన్ని కాదు చందన, కాదు.